హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని చూపిస్తాను. ఈ స్వీట్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్వీట్ తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక పాత్రను పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ని యూజ్ చేస్తున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ లేకపోతే అడుగు మందంగా ఉండే ఒక పాత్రను తీసుకోవాలి. ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో గోధుమ పిండిని తీసుకున్నాను కదా, మళ్ళీ సేమ్ అదే కప్పుతో మిగతావన్నీ కొలిచి తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ గోధుమ పిండి మంచి స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. గోధుమ పిండి చక్కగా వేగిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో మళ్ళీ సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ నెయ్యి వేసి గోధుమ పిండిలో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే కాస్త రంగు మారే వరకు గోధుమ పిండిని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఈ స్వీట్ చాలా టేస్టీగా రావాలి అంటే గోధుమ పిండిని ఎంత బాగా వేయించుకుంటే స్వీట్ అంత టేస్టీగా ప్రిపేర్ అవుతుందండి. ఈ గోధుమ పిండి వేగేలోపు పక్కన బర్నర్ మీద మరొక పాత్రను పెట్టి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి కొలుస్తామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళని 1 కప్పు బెల్లం తురుము వేసి బెల్లాన్ని చక్కగా కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగేలోపు గోధుమ పిండి కూడా చక్కగా వేగిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి, గోధుమ పిండిలో నుంచి ఇలా చిన్న చిన్న బబుల్స్ రావాలి. ఇలా వచ్చింది అంటే గోధుమ పిండి చక్కగా వేగినట్లు. ఇక్కడ మీకు చూస్తుంటే అర్థమవుతుంది, నెయ్యి కూడా పక్కకి రిలీజ్ అవుతుంది కదా. ఇలా గోధుమ పిండి వేగిన తర్వాత ముందుగా మనం స్టవ్ మీద పెట్టిన బెల్లం కూడా చక్కగా కరిగి ఉంటుంది. బెల్లం నీళ్ళు కూడా ఇలా చక్కగా మరగాలి. ఇప్పుడు ఈ నీళ్ళని వేయించిన గోధుమ పిండిలో కొంచెం కొంచెం వేస్తూ లో ఫ్లేమ్లో పెట్టి పిండిని కలుపుకుంటూ ఉండాలి. గోధుమ పిండి లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. అలాగే ఈ బెల్లం నీళ్ళు వేసేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెం వేస్తూ పిండిని ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మైసూర్ పాక్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎలా అయితే బబుల్స్ ఫామ్ అవుతాయో ఇలా వేడి నీళ్ళు పోస్తున్నప్పుడు కూడా ఇలా బబుల్స్ రావాలి. అప్పుడే స్వీట్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మిగతావన్నీ కూడా వేసేసి అడుగున ఉన్న నీళ్ళని పక్కకు పడేస్తున్నాను. ఏమైనా నలకలు ఉంటాయి కాబట్టి పక్కకు వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి ఈ పిండిని ఎక్కడ కూడా ఉండలు లేకుండా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. కొద్దిసేపటికే అంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది. చూశారు కదండి, ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంచి కలర్ రావటం కోసం కొంచెం కుంకుమ పువ్వుని, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా వేశాను. ఇలాచీ పొడి వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇలా ప్యాన్ నుంచి హల్వా సపరేట్ అవుతూ ఉండాలి. ఇలా సపరేట్ అవుతుంది అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూశారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఈ గోధుమ పిండి స్వీట్ ప్రిపేర్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, నెయ్యిని హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు నెయ్యినైనా తీసుకోవచ్చండి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది.
చల్లారిన తర్వాత ఇలా చేత్తో నిదానంగా రోల్ చేయాలి. ఇలా రోల్ చేయాలని ఏమీ లేదండి, స్వీట్ని డైరెక్ట్గా ఇలా తినేయొచ్చు. కాకపోతే నేను కాస్త కలర్ఫుల్గా కనిపించడం కోసం, పిల్లలు ఇష్టంగా తినడం కోసం ఇలా రోల్ చేసి చాకుతో కట్ చేస్తున్నాను. ఇలా రౌండ్గా రోల్ చేసేసి చాకు కొంచెం నెయ్యిని అప్లై చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లో కట్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుంచి కొంచెం పిస్తా పప్పుల్ని అలాగే కాజు పలుకుల్ని వేశాను. చూశారు కదండి, ఇలా అన్నీ కూడా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినా లేకపోతే పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో సింపుల్గా గోధుమ పిండితో ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ చూడండి, ప్లేట్లోకి తీసుకొని పైనుంచి సన్నగా చాప్ చేసి పెట్టిన పిస్తా పప్పులు అలాగే బాదం పప్పుల్ని వేస్తున్నాను. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోయే గోధుమ పిండి స్వీటు కంప్లీట్ అయింది. చూశారు కదండి, అంతే అండి. Thank you for watching.